ఇప్పటి వరకు సేకరించిన కుత్స గోత్రంలో ఉన్న సామాజిక వర్గాలు, ఇంటిపేర్ల సంఖ్య. తెలగాన్యులు 2 intiperlu, వెలనాటి వైదికులు 5 intiperlu, పేరూరు ద్రావిడులు 5 intiperlu, విశ్వబ్రాహ్మణ 4 intiperlu, నియోగులు 1 intiperu, 6000 నియోగులు 2 intiperlu, గోల్కొండ వ్యాపారులు 1 intiperu, ఆరామ ద్రావిడులు 1 intiperu, కోనసీమ ద్రావిడులు 1 intiperu, తెలగాన్య వైదికులు 1 intiperu, ద్రావిడులు 1 intiperu, తొగటవీర క్షత్రియ 1 intiperu. ఇప్పటి వరకు సేకరించిన కుత్స గోత్రంలో ఒకే ఇంటిపేరుతో ఉన్న సామాజిక వర్గాలు. ఇంటిపేరు మరువాడ, ఆరామ ద్రావిడులు, కుత్స gotram. ఇంటిపేరు మరువాడ, కోనసీమ ద్రావిడులు, కుత్స gotram. ఇంటిపేరు మరువాడ, పేరూరు ద్రావిడులు, కుత్స gotram. ఇంటిపేరు విశ్వనాథ, ద్రావిడులు, కుత్స gotram. ఇంటిపేరు విశ్వనాథ, వెలనాటి వైదికులు, కుత్స gotram. ఇంటిపేరు విశ్వనాథ, పేరూరు ద్రావిడులు, కుత్స gotram. ఇప్పటి వరకు సేకరించిన కుత్స గోత్రంలో ఉన్న intiperlu, సామాజిక వర్గాలు. ఇంటిపేరు అనంతగిరి, తెలగాన్యులు, కుత్స gotram. ఇంటిపేరు అన్నవరపు, వెలనాటి వైదికులు, కుత్స gotram. ఇంటిపేరు అప్పల్ల, పేరూరు ద్రావిడులు, కుత్స gotram. ఇంటిపేరు ఇంకొల్లు, విశ్వబ్రాహ్మణ, కుత్స gotram. ఇంటిపేరు కందేపి, విశ్వబ్రాహ్మణ, కుత్స gotram. ఇంటిపేరు కందేపు, విశ్వబ్రాహ్మణ, కుత్స gotram. ఇంటిపేరు కంసరపల్లి, తెలగాన్యులు, కుత్స gotram. ఇంటిపేరు కలువకోట, నియోగులు, కుత్స gotram. ఇంటిపేరు చంద్రమౌళి, 6000 నియోగులు, కుత్స gotram. ఇంటిపేరు చీల, పేరూరు ద్రావిడులు, కుత్స gotram. ఇంటిపేరు తంగిరాల, వెలనాటి వైదికులు, కుత్స gotram. ఇంటిపేరు తెలుసుకోవాలి. గోల్కొండ వ్యాపారులు, కుత్స gotram. ఇంటిపేరు పత్తీసపు, వెలనాటి వైదికులు, కుత్స gotram. ఇంటిపేరు బండి, పేరూరు ద్రావిడులు, కుత్స gotram. ఇంటిపేరు మరువాడ, ఆరామ ద్రావిడులు, కుత్స gotram. ఇంటిపేరు మరువాడ, కోనసీమ ద్రావిడులు, కుత్స gotram. ఇంటిపేరు మరువాడ, పేరూరు ద్రావిడులు, కుత్స gotram.
intiperu మహంకాళి, తెలగాన్య వైదికులు, కుత్స gotram. intiperu మాగంటి, వెలనాటి వైదికులు, కుత్స gotram. intiperu మెంబెరసు, 6000 నియోగులు, కుత్స gotram. intiperu ఇంకొల్లు, విశ్వబ్రాహ్మణ, కుత్స gotram. intiperu విశ్వనాథ, ద్రావిడులు, కుత్స gotram. intiperu విశ్వనాథ, వెలనాటి వైదికులు, కుత్స gotram. intiperu విశ్వనాథ, పేరూరు ద్రావిడులు, కుత్స gotram. intiperu సగరూరి, తొగటవీర క్షత్రియ, కుత్స gotram. ఇప్పటి వరకు సేకరించిన కుత్స గోత్ర ప్రవర వివరాలు. gotram కుత్స. త్రయార్షేయ ప్రవర అంగీరస మాంధాత కౌత్స. సూత్రం ఆపస్తంభ. gotram కుత్స. త్రయార్షేయ ప్రవర అంగీరస మాంధాత కత్వ్య. సూత్రం ఆపస్తంభ. gotram కుత్స. త్రయార్షేయ ప్రవర అంగీరస మాంధాత కౌత్స్య. సూత్రం ఆపస్తంభ. ఇప్పటి వరకు సేకరించిన కుత్స గోత్రంలో ఉన్న ఆర్యవైశ్య సంకేతనామాలు, ప్రవర సూత్రాలు. సంకేత నామాలు ఇక్షాకుల, ఇక్ష్యాకుల, ఇక్ష్వాకకుల, ఇక్ష్వాకుకుల, ఇక్ష్వాకుల, ఇక్ష్వాలికుల, కంబకుల, కదంబకుల. gotram కుత్స. త్రయార్షేయ ప్రవర అంగీరస మాంధాత కౌత్స. సూత్రం ఆపస్తంభ. సంకేత నామాలు ఇక్షాకుల, ఇక్ష్యాకుల, ఇక్ష్వాకకుల, ఇక్ష్వాకుకుల, ఇక్ష్వాకుల, ఇక్ష్వాలికుల, కంబకుల, కదంబకుల. gotram కుత్స. త్రయార్షేయ ప్రవర అంగీరస మాంధాత కత్వ్య. సూత్రం ఆపస్తంభ. సంకేత నామాలు ఇక్షాకుల, ఇక్ష్యాకుల, ఇక్ష్వాకకుల, ఇక్ష్వాకుకుల, ఇక్ష్వాకుల, ఇక్ష్వాలికుల, కంబకుల, కదంబకుల. gotram కుత్స. త్రయార్షేయ ప్రవర అంగీరస మాంధాత కౌత్స్య. సూత్రం ఆపస్తంభ.